నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. ముఖ్యంగా ఎలక్షన్స్కి సంబంధించి రాజకీయాలు చాలా వేడెక్కిపోయాయి. అటు సెంట్రల్లో కానివ్వండి, ఇటు ఏపీలో ముఖ్యంగా నువ్వా నేనా అన్న పోటీ నెలకొంది. అధికార పార్టీలో ఉన్నటువంటి వైసీపీ గెలుస్తుందా లేదా కూటమి గెలుస్తుందా, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ ఏ పార్టీ ఎంత మెజారిటీతో గెలుస్తుంది, ఈ విషయాలన్నీ చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు డివైన్ ఆస్ట్రాలజీ నుంచి ఉదయ్ భాస్కర్ గారు. మనకి ఇంతకు ముందు కూడా తెలంగాణకు సంబంధించి చాలా చక్కటి అనాలిసిస్ చేశారు. ఇక ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒంగోలుకి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒంగోలులో పార్లమెంటు స్థానం ఎవరికి వస్తుంది, అలాగే పార్లమెంటు స్థానంతో పాటుగా నియోజకవర్గాల వారీగా ఏ పార్టీకి ఎంత మెజారిటీ వస్తుంది, ఎవరు ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతున్నారు, ఈ విషయాలు తన మాటలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోకి సంబంధించి పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. వీడియో ఎలా అనిపించింది, ఏమిటి, మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం అండి.
నమస్తే.
సో ఒంగోలుకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి ఎవరు ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, కూటమి అను అలాగే వైసీపీ?
తప్పకుండా ఒంగోలు పార్లమెంటు 21,000 మెజార్టీతో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒంగోలు పార్లమెంట్లో ఉన్న ఒకటి ఎర్రగొండపాలెం ఎస్సీ 4,000తో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండోది దర్శి నియోజకవర్గంలో 5,000 ఓట్లతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మూడోది ఒంగోలు 6,500 ఓట్లతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. కొండేపి ఎస్సీ నియోజకవర్గం 3,000తో వైసీపీ బయటపడుతుంది. మార్కాపురం వైసీపీ ఎడ్జిలో 1,600 ఓట్లతో వైసీపీ గెలుచుకుంటుంది. అలాగే గిద్దలూరు వైసీపీకి 1,100 ఓట్లతో వైసీపీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. కనిగిరి కూడా ఎడ్జిలో 1,000 ఓట్లు సుమారుగా వైసీపీయే గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే,
సో ఇవన్నీ కూడా ఇక్కడ 1,000, 1,100 ఓట్లతో 3 నియోజకవర్గాలు వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
మూడింటికి మూడు.
అంటే ఒంగోలు 7లో కూడా 7 వైసీపీకే ఉన్నాయి. ఆ వైసీపీ అందుట్లో 7లో 3, 4 1000, 1,100తోనే
కొంచెం మొత్తానికి క్లీన్ స్వీప్ చేస్తుంది అంటారు. ఓకే, రైట్.
గెలిచే అవకాశాలు ఉన్నాయి.
సో ఒంగోలుకి సంబంధించి వైసీపీ వాళ్ళకి చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే క్లీన్ స్వీప్ అన్నట్టుగా చెప్తున్నారు ఉదయ్ భాస్కర్ గారు. అసలు కూటమికి ఒక్క స్థానం కూడా రాదు, అన్ని అసెంబ్లీ స్థానాలు వైసీపీ ఖాతాలో పడబోతున్నాయి. పార్లమెంటు స్థానం అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అసెంబ్లీ స్థానాలు మొత్తం ఒకే పార్టీకి వచ్చినప్పుడు ఇక డౌట్ ఉండదు, పార్లమెంటు స్థానం కూడా వైసీపీ ఖాతాలోనే పడబోతోంది. ఏదేమైనప్పటికీ ఎలక్షన్స్ వరకు వేచి చూడాలి, రిజల్ట్స్ రావాలి. రిజల్ట్స్ వచ్చాక కూడా ఈ అనాలిసిస్ ఎంతవరకు కరెక్ట్ ఏమిటి అన్న విషయాలు మళ్ళీ ఉదయ్ భాస్కర్ గారితో మళ్ళీ చేసే ప్రయత్నం చేస్తాను వీడియోని. తప్పకుండా ఒంగోలు వాసులు అందరూ ఈ వీడియో చూడాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.